దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నేటి ఉదయకాల దేవుని మాటగా మొదటి యోహాను రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనము. ఈ వాక్యములో ప్రభువారు అంటున్నాడు, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకును కూడా ఆయన దేవుని యొద్ద, తండ్రి అయిన యెహోవా దేవుని యొద్ద ఒక ఉత్తరవాదిగా, ఒక మన పక్షమున వాదించేవాడిగా, మన పక్షమున సత్య సాక్ష్యమును తెలియజేసేవాడిగా యేసుక్రీస్తు ప్రభుల వారు మన పక్షమున తండ్రి యొద్ద, ఆ సింహాసనం యొద్ద ఆయన మనకు ఉన్నాడు. మన దైనందిక జీవితంలో మానవ మాతృలుగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము. అనేక సందర్భాలలో మన మన బలహీనతలను బట్టి మనం పొరపాట్లు చేస్తూ ఉంటాం, మనం అపరాధములు జరిగిస్తూ ఉంటాం. అలాగునని మనము ప్రతిసారి చేయటం కాదు, కానీ యాదృచ్ఛికంగా కొన్ని సందర్భాల్లో మనము పొరపాట్లు మనం చేస్తూ ఉండినప్పుడు ఆయన మన పాపములను క్షమించటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు సిద్ధముగా ఉన్నాడు. ఎవరైతే వారి వారి అపరాధములను బట్టి, వారి వారి పాపములను బట్టి, వారి వారి దోషములను బట్టి, వారి వారి అతిక్రమములను బట్టి విరిగి నలిగినటువంటి మనస్సుతో దేవుని సన్నిధానమునకు వచ్చి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని కరుణించటానికి, వారిని క్షమించటానికి, వారి పక్షమున తండ్రి యొద్ద సాక్ష్యం ఇవ్వడానికి ఉత్తరవాదిగా, జవాబుదారిగా, మన పక్షమున ఒక న్యాయకర్తగా, ఒక అడ్వకేట్గా యేసుక్రీస్తు ప్రభుల వారు మనతో ఉన్నాడు. కనుక మన దైనందిక జీవితంలో మనము క్రీస్తుకు లోబడి మన అపరాధములన్నీ కూడా ప్రభు ఎదుట మనం ఒప్పుకొని దేవుని సన్నిధానమందు విరిగి నలిగిన మనసుతో మనం ప్రార్థించాలి. మన అపరాధ జీవితాన్ని విడిచిపెట్టాలి. మన దోషభరితమైన జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు యొద్ద మనము పాప క్షమాపణ కోరినప్పుడు ఆయన ఎంత ఘోర పాపినైనా కూడా క్షమించి చేర్చుకునేటువంటి దేవుడు. కావున ఈ ఉదయకాల సమయమందు నీ క్రైస్తవ దైనందిక జీవితంలో ఇంతవరకు ఒక తెలుసో తెలియకునో నీవేమైనను ప్రభు దృష్టికి అపరాధములు చేస్తున్నట్లయితే, ఇప్పుడే ఈ క్షణమందే దేవా, పాపినైనటువంటి నన్ను కరుణించు, నీ యొద్దకు తండ్రి నేను విరిగి నలిగిన మనస్సుతో నీ యొద్దకు నేను వస్తూ ఉన్నాను, నన్ను మన్నించు ప్రభువా అని ప్రభు యొద్దను విజ్ఞాపన చేస్తే ఆయన నీ ప్రార్థన అంగీకరించటానికి సిద్ధముగా ఉన్నాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు ఇట్టి వాక్యమును బట్టి దేవుడు నీ ఆత్మీయ జీవితాన్ని బలపరిచి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.